ఉల్లిపాయ దొంగ కథ. ఉల్లిపాయ దొంగ ఒక అబ్బాయిని ఉల్లిపాయలు దొంగిలిస్తుంటే ఊళ్ళో వాళ్ళు పట్టుకున్నారు. న్యాయమూర్తి దగ్గరకు తీసుకొని వెళ్ళారు. న్యాయమూర్తి ఆ అబ్బాయిని మూడు శిక్షల్లో ఒక శిక్షని ఎంపిక చేసుకోమన్నాడు. ఒకటేసారి దొంగిలించిన ఉల్లిపాయలన్నిటినీ తినడమా, లేదా వంద కొరడా దెబ్బలు భరించడమా, లేదా జరిమానా చెల్లించడమా? ఆ అబ్బాయి వెంటనే ఎక్కువ తక్కువ ఆలోచించకుండా వెంటనే ఉల్లిపాయలు తినేస్తాను అన్నాడు. ఉల్లిపాయలు తినడం మొదలుపెట్టాడు. కానీ అది అనుకున్నంత సులువైన పని కాదు. ఒకటి కూడా పూర్తిగా తినకుండానే కళ్ళల్లోంచి ముక్కులోంచి నీళ్లు కారడం మొదలైంది. అయినా మొండిగా ఇంకో రెండు తిన్నాడు. కానీ ఇంకా వీలు కాలేదు. సరే, ఇది కాదు, కొరడా కొరడా దెబ్బలే తింటాను అని న్యాయమూర్తికి చెప్పాడు. సైనికులు కొట కొరడాతో కొట్టడం మొదలుపెట్టారు. కొరడా దెబ్బల కంటే మాటల నొప్పి తట్టుకోలేకపోయాడు. బాబోయ్, అయ్య బాబోయ్, జరిమానా కట్టేస్తాను, ఆపండి ఆపండి అని ఏడుపు మొదలుపెట్టాడు. ఏడుస్తూనే జరిమానా చెల్లించాడు. ఇప్పుడు ఆ అబ్బాయికి బాగా అర్థమైంది. ఏదైనా తప్పు పని చేస్తే అది మనల్ని ముప్పు తిప్పులు పెడుతుంది. ఆ తర్వాత ఆ అబ్బాయి ఎప్పుడూ దొంగతనం కానీ వేరే తప్పుడు పనులు కానీ చేయలేదు. కొంతమంది ఈ కథలో ఇంకో నీతి కూడా చెప్తారు. మనం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఒకటి రెండుసార్లు ఆలోచించి ప్రయత్నాలు పరిశీలించాలి. అప్పుడే నిర్ణయం తీసుకోగలం.